ambedkar మతాన్ని వ్యతిరేకించలే, ఆయన మతం ఏమైనా వెతుక్కుంటూ వెళ్ళాడు, ఆయన బౌద్ధాన్ని స్వీకరించాడు. అది ఒక సింబాలిక్ యాక్ట్. అది అటువంటి అన్వేషణ నువ్వు చేయగలగాలి. ఆయన గొప్ప విగ్రహ విచ్ఛేదకుడు, ఎవరిని ఫాలో కాలే. బయట ఏదైనా ప్రోగ్రామ్ చేద్దామంటే మనం ఏం చేయాలి? అది చేస్తే ఎవడు వింటాడు? ఇప్పుడు మనకు అది కాదు కదా, జనం అలా వెళ్తున్నారు కదా. జయభారత్ ఎప్పుడు ఫాలో కాలేదు. అది జయభారత్ ఎప్పుడు ఏటికి ఎదిరింది. శవాలు మాత్రమే వెళ్ళిపోయేటువంటి ప్రవాహాలు కొట్టుకెళ్తాయి. జయభారత్ బతికున్నటువంటిది కొట్టుకెళ్తాయి. మనం కొట్టుకెళ్దాం, మనం ఎదురు నిలబడతాం, మనం మాట్లాడతాం. నీ జీవితానికి సార్థకం ఏంటని అడుగుతున్నాడు నేను. ఏం చేస్తున్నాడు నువ్వు, నీ పిల్లలు, నీ బ్రతుకు? నువ్వు రోజు కొంచెం సాయంత్రం బాధపడితే ఏమొస్తుంది? ఏంటంటే నీ యొక్క ఆర్థిక సమస్య, నువ్వు ఇల్లు కట్టావా లేదా, నువ్వు కట్టావా, నీ కొడుకు ఉద్యోగం వస్తుందా లేదా, నీ కొడుకు బతుకు నీ కొడుకు బతుకుతాడు, నీ బతుకు నువ్వు బతుకు, నీ బతుకు ఎంత అధ్వానం చూసుకో. నీ కొడుకు ర్యాంకులు వస్తాయో తెలియదు, నీకు ర్యాంకులే జీవితంలో, నీ బతుకు సార్థకత లేదు. Come out of the bloody wretched life. క్షుద్రమైనటువంటి జీవితం నుంచి బయటకు రమ్మని చెప్తా ఉంది జయభారత్. మనం ఒక కథించేసుగా బతుకుతాం మనం. ఇవాళ గర్విస్తున్నాను నేను ఇటువంటి కార్యక్రమం. ఇవాళ మనుస్మృతిని తగలబెట్టే ముందు దాని మీద వాళ్ళు దాడి చేస్తున్నారు. ఆ మహానుభావుడు 90 సంవత్సరాల క్రితం ఎటువంటి పరిస్థితులు ఉండుంటే ఆ రోజు ఊహించండి. ఆ రోజు మనుస్మృతి అంటే వేదంతో సమానం. ఇవాళ నువ్వు తగలబెడితే పెద్ద గొప్ప ఉంది ముందు, ఎవరికి అక్కల మనుస్మృతి. ఇవాళ 80s తర్వాత ambedkar వాళ్ళు చాలా గొప్పవాడు. అంచేత ambedkar కూడా యాక్సెప్టబిలిటీ వచ్చింది. ఆ రోజు ambedkar ఎవరో తెలియనటువంటి రోజుని, ఆ రోజు ఈ కార్యక్రమం చేస్తే కనుక నిజంగా మనిషిని తగలబెడతారేమో అనే రోజుని ఆయన చేసిన కార్యక్రమం ఉన్నటువంటి సాహసాన్ని ఊహించలేవు. ఇవాళ చేయడం గొప్ప కాదు, ఇవాళ నువ్వు కొత్త సాహసం చేయాలి. ఎందుకంటే అటువంటి స్ఫూర్తి నువ్వు తీసుకుంటావు కాబట్టి. గాంధీ ఏం చెప్పాడండి? అటువంటి మత, అటువంటి విషయాలు, అటువంటి వివక్షతలు, అటువంటి దుర్మార్గాలు కనుక ఈ మతంలో కనుక ఉండుంటే దాని ప్రకారం నేను హిందువుని కాదు అని చెప్పాడు. అక్కర్లేదు నాకు అది, నువ్వు చెప్పాలన్నమాట. అటువంటి ఉంటే నాకు అది కాదు, నేను దాని ప్రకారం క్రైస్తవుని కాదు, నేను దాని ప్రకారం కాదు, అది నాకు కాదు, నేను పడేస్తాను అవతల. గుడ్డిగా ఫాలో అవ్వదలుచుకుంటే గుడ్డిగా బతుకు, బానిసగా ఉండదలుచుకుంటే బానిసగా ఉండు, సైతాన్ని అనుసరించినప్పుడు సైతాన్ని అనుసరించు. క్రీస్తు చెప్పాడు ఖడ్గం తీసుకొచ్చానని. ఖడ్గాన్ని నువ్వు పట్టుకునే దమ్ముందా నీకు? ఖడ్గాన్ని తెచ్చాను అనేటువంటి క్రీస్తు యొక్క కొటేషన్ ఎక్కడ చర్చిలో పెడతారు లేదు నాకు తెలియదు. మేము పెడతాం, మేము పెట్టాం. ఎవరికి మధ్య ఖడ్గాన్ని? తండ్రికి కొడుక్కి మధ్య, భార్యకి భర్తకి మధ్య, అత్తకి కోడలకి మధ్య నేను ఖడ్గాన్ని తీసుకొచ్చాను క్రీస్తు చెప్పాడు. నిన్న క్రిస్మస్ లో గారు ఎక్కడైనా ఎవరైనా ఎక్కడ ఈ కొటేషన్ చెప్పారు నాకు తెలియదు. మేము చెప్తున్నాం, సంవత్సరాల తరబడి చెప్తున్నాం ఈ మాటని. అటువంటి ఖడ్గాన్ని, క్రీస్తు ఇచ్చేటువంటి ఖడ్గాన్ని అందుకోవాలని దమ్ముందా? అది జీవితం అంటే, అది దేవుణ్ణి చూడడం అంటే. అంతేగాని జపాలు చేయడం, మొత్తం ప్రపంచం తగలబడిపోతున్నా, అసమానతల్లో ఉంటున్నా, గుజరాత్లో 2000 మంది చచ్చిపోయినా, ఖైర్లంజీలో చంపేస్తున్నా సరే కూర్చుని ఫేస్బుక్ లో లైకులు కొట్టడం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, సినిమాలకు వెళ్ళడం, ఇంటికి వెళ్ళడం, నిద్రపోవడం, పెళ్లి, ప్రేమ, పిల్లలు, ఇదా జీవితం. తర్వాత ముసలితనం, వెళ్ళిపోతావు, ఇదా జీవితం. దీని గురించి బతకాల్సింది. కొత్త జీవితాన్ని అన్వేషించాలి, కొత్త మార్గంలోకి రావాలి, సాహసిగా బతకాలి. ఒక్కటే జీవితం నీకు.
ఉన్న ఒక్క జీవితాన్ని మామూలుగా బతకవద్దనే మాట మనం రాసుకున్న పాడుతున్న మాటని. ఉన్న ఒక్క జీవితాన్ని మామూలుగా బతుకుతుంటే 30 ఏళ్ళు 40 ఏళ్ళు మామూలుగా బతికావు, 50 ఏళ్ళు బతుకుతున్నావు, 20 ఏళ్ళు బతుకుతున్నావు, వేస్ట్ చేస్తున్నావు. Don't waste. ఈ జీవితంలో స్పార్క్ మిరకలను చూపించాలి. మేము ఈ విషయాలన్నీ స్పష్టంగా చెప్తాం. ఏమిటంటే మేము ఎక్కడ ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, ఏ రంగులో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, ఏ పుస్తకంలో ఉన్నా అసమానతని, దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తాం. ఏ మతంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ రంగులో ఉన్నా గొప్ప విషయాన్ని మేము నెత్తిమీద పెట్టుకుంటాం. ఇది మా పంద. ఈ విషయాన్ని మేము చెప్పాలనుకుంటున్నాం. ఈ చెప్పదలుచుకున్నప్పుడు ఆటోమేటిక్గా అటో ఇటు వాళ్ళాల్సిన అవసరం లే. నీకు మాత్రం అదొకటే కావాలి. నువ్వు కేవలం మనుస్మృతిని వ్యతిరేకిస్తావు, నీకు ambedkar ఒకటే కావాలి. మాకు ambedkar కావాలి, గాంధీ కావాలి, ఇంకా చెప్పాలంటే ఈ సమస్త ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు ఎన్నో ఎంతమంది హీరోస్ ఉన్నారు, వాళ్ళందరూ కావాలి మీకు. నీకు కూడా ఇస్తాం రా వెలుగుతా. ఈ పరిమితులు తీసేయి. నీకు కేవలం నేను చెప్తున్నాను, నేను నా క్రైస్తవం అక్కర్లే, క్రీస్తు కావాలి. I'm inspired. If ఈ క్రీస్తుని ఫాలో కావడం, క్రీస్తు చెప్పినటువంటి సారాంశాన్ని పట్టుకోవడమే క్రిస్టియన్ అంటే అయితే I'm Christian. కానీ నువ్వు చెప్పినటువంటి ఈ వ్యవహారం అంతా నడిపించాలంటే నో, I'm sorry. నేను ముస్లిం. నీ న్యాయ ధ్వజవాహకుడుగా ఉండి నీ తండ్రికి తల్లికి తండ్రికి వ్యతిరేక సాక్ష్యం చెప్పడానికి నువ్వు రెడీ కాదలుచుకుంటే నువ్వు ముస్లిం అవుతావు. అటువంటి ముస్లిం నేను. కానీ భార్య మీద భర్తకి అధికారం ఉంది, మగవాళ్ళకి స్త్రీల మీద అధికారం ఉంది అని అంటే సారీ, నేను అదైతే కాదు. ఏదైతే నీలిరంగు ఆకాశాన్ని నువ్వు సీతాకోకచిలుక గురించి అనే ఉపనిషత్తు దేని గురించి చెప్పిందో అటువంటి సబ్జెక్టు, అటువంటి శాస్త్రం నాది. ఏ ఒక్క చిన్న చిన్న చీమ కూడా హాని కలగకూడదని చెప్పిందో అటువంటి జైనం నాది. ఏదైతే దుఃఖం కలుగుతుంది డిజైర్ వల్ల చెప్పిందో అటువంటి బౌద్ధం నాది. చెడుకి వ్యతిరేకంగా అవసరమైతే ఖడ్గాన్ని తీస్తానన్నటువంటి కలస నాది. అన్ని మతాల్లో ఉన్నటువంటి మంచి మాది.